లెండ్ పండండి అవుతుంది ఇంకా రాలేడేమో రానీ తంచంగా చెప్తా వచ్చిందండి ఫైవ్ హలో మాస్టారు ఎక్కడికి వెళ్ళేసి వస్తున్నావు అది గుడికెళ్ళేసి వస్తున్నానండి కొబ్బరి చిప్పేదే దేవుడికి కొట్టేశానండి మరి ప్రసాదం అక్కడే తినేసానండి బొట్టు గాలి చెదిరిపోయింది కదా అవునండి కోడితే గాలో గద్దలా ఎగురుతావు ఇది అని చెప్పి ఎక్కడ నుంచి చూడొస్తున్నావ్ నిజంగానే వెళ్ళానండి కానీ రష్ గా ఉందని ఫ్రెండ్స్ మూవీకి వెళ్ళొస్తున్నా అసలు ఇంట్లో మొగడనే అనేవాడు ఒకడు ఉన్నాడని గుర్తుందా లేదండి గుర్తుంది మీరు ఎక్కడ చూసేస్తారో నక్కి వస్తున్నా అయినా నీకు సినిమాల షికారులకు తిరగడానికి నీకు ఇస్తుంది ఏంటి మీ అమ్మ సేవింగ్స్ అన్న దగ్గర నుంచి శాలరీ మొత్తం తీసుకొని సినిమాల షికారులకు తిరగడానికి డబ్బులు ఇస్తుందా ఉండు నీ పని చెప్తా అతయ్యా అతయ్యాండి భయ్య ఏంటి అల్లుడు అర్ధరాత్రి చూడండి అత్తయ్యా పెళ్ళైన అమ్మాయి ఇంటి పట్టణ ఉండకుండా సినిమాల చెప్తుంది అవును నేనే ఇచ్చా ఇప్పుడు ఇప్పుడేంట సంపాదించిందా మీద పోతావా ఏంటి అప్పుడప్పుడు ఆనందాల కోసం ఖర్చు పెడుతూ అల్లుడు ఆనందాన్ని ఎవరు కోరుకోరు కానీ నా ఆనందం కోసం అడిగినప్పుడు నాకెందుకు ఇవ్వరు చూడల్లుడు నువ్వే సంపాదించి నువ్వే ఖర్చు పెడితే బాగోదు కదా అయినా ఇప్పుడు ఖర్చు పెట్టేది ఎవరు మీ ఆవిడే కదా అయినా ఇదేం బాలేదల్లుడు గేటు దగ్గర గుర్కాలా కూర్చొని గుచ్చి కూర్చి అడగడం మంచి నిద్రని డిస్టర్బ్ చేసావు రావే నాకు నిద్ర వస్తుంది నిద్రపోదాం బా బృందా ఇంట్లో తినడానికి ఏముంది ఎలకల మంది పెట్టమంటారా నువ్వు తినేసి ఇంట్లో ఏం వంట చేసారా చెప్పు వంట చేస్తుందండి ఎప్పుడు చూడు అమ్మ వంట చేస్తుంది స్విగ్గీలో ఆర్డర్ వస్తుందని చెప్పడమే తప్ప నువ్వు ఎప్పుడైనా వంట చేసావా ప్రిందను నువ్వు అది చేది చే నాకు చెప్పే బదులు మీరే చేసుకొని తినచ్చుగా ఏంటే నోర్లేస్తుంది మీ అమ్మే వెళ్ళిపోయి అప్పుడు చెప్తాను ఈ సంగతి ఏంటి ఆ స్మెల్ అదా నా కొత్త పర్ఫ్యూమ్ అండి బాగుందా నేను మాట్లాడుతుంది నీ పర్ఫ్యూమ్ గురించి కాదు కిచెన్ లో వాసన గురించి అమ్మా చికెన్ బిర్యానీ మటన్ కర్రీ ఫిష్ ఫ్రై చేస్తుందండి ఏంటి ఇవన్నీ నా కోసమే కిందింట్లోకి కొత్తగా ఫ్యామిలీ వచ్చారండి వాళ్ళని లంచ్ కి ఇన్వైట్ చేశాను అవన్నీ వాళ్ళ కోసం నాకేమో మిగిలిపోయిన అన్నం పాచిపోయిన కూర పులిసిపోయిన పెరుగు పెడతారు అదే ఎదురింటోళ్ళకి అయితే పంచభక్ష పరమాన్నాలు పెడతారు సర్లే ఈసారి వాళ్ళ పేరు చెప్పుకుని గట్టికి మెక్కేద్దాం ఇవ్వండి రేపటి నుంచి నవరాత్రులు ఉపవాసం ఉంటే చాలా మంచిదంట ఉండు దానికి నా పర్మిషన్ ఎందుకు మీరే ఉండాలి నేనా ఉండాలి ఏమో నేను అలాగే మొక్కుకున్నాను అలా ఎవరైనా మొక్కుంటారా ఆయన ఎవరు మొక్కు వాళ్ళ మొక్కలు నేను మొక్కుకుంది మీకోసమే కాబట్టి మీరే ఉండాలి ఉపవాసం ఇది మళ్ళీ మొదలెట్టేసిందిరా ప్లీజ్ అండి ఏదో మామం వాస్తున్నట్టు రోజు బాగానే తింటున్నావు కదా ఎవరు నేనా ఆ నువ్వు కాకపోతే నేనా మీ కూతురు పెట్టే ఫుడ్ కన్నా సెంట్రల్ చేయాల ఫుడ్ చాలా బెటర్ గా ఉంటుంది అయితే అక్కడికెళ్ళి నెక్కండి ఏదో ఒక రోజు నేను చంపేసి అక్కడికి వెళ్ళి తింటానే నేను అల్లుడా మాటలు ఇంకేమన అత్తయ్య ఉప్పు లేని పప్పు కారం లేని కూర పెట్టి నా బాడీ షెడ్ కి వెళ్ళిపోయేటట్టుంది అదిగో సత్యం రెండు సార్లు నువ్వు కొట్టావు కదా ఇప్పుడు నేను కొట్టాలా నమస్కారం అండి మీరు కింద ఇంట్లోకి వచ్చాం లంచ్ కి పిలిచారు గెస్ట్ గా రండి రండి మేము రావండి ఎందుకు మేమిద్దరు రెండు నమస్కారాలు చెప్పాం మీరు ఒక నమస్కారం చెప్పారు ఇక్కడ సమానత్వం లేదు కదా రెండు రోజులు మా ఆవిడ వచ్చి చెప్తుందే ఏమే ఇట్లా అప్పుడు వరకు ఎక్కడ వెయిట్ చేస్తాం వస్తున్నా అండి వచ్చేసారా నమస్కారం అండి నమస్కారం మళ్ళీ సమానత్వం పోద్ది చెల్లెమ్మా ఇందాక రెండు నమస్కారాలు చెప్పాం ఒకటి ఆయన దగ్గర నువ్వు తీసుకోయే సరే అన్నయ్య ఈయన మా ఆయన చూస్తే అర్థం అవుతుంది సమానత్వం లేదు లోపలికి రండి పద ఇల్లు గట్టిగానే కట్టాడు అంజు వీళ్ళిద్దరికి నమస్కారం చెప్పాం కదా ఇంట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి నమస్కారం చెప్పేదాం సమానత్వం రా అయ్యేమండి వాళ్ళ ఇంటికొచ్చి వాళ్ళ పర్మిషన్ లేకుండా అలా లోపలికి వెళ్తే బాగోదు వాళ్ళ వాళ్ళు బయటకు వస్తారు కదా అప్పుడు సమానత్వం పోద్దే అన్నయ్యకి అందరినీ పలకరించడం హాబీ అనుకుంటా పలకరించడం కాదు పీక్కు హాబీ ఆ బ్రో అయినా మీరు పలకరించే అంత మంది లేరు మా ఇంట్లో ఉండదు మా అత్త ఒకతే అదిగో తనే వస్తుంది నమస్కారం అండి నమస్కారం అండి అంజు ఏంటి మన ఇద్దరు నమస్కారం చేసి ఒక నమస్కారం చేసింది సమానత్వం ఏమండి మన ఇద్దరం భార్య భర్తలం కదా సో ఇద్దరికి కలిపి ఒకటే నమస్కారం పెట్టింది చెప్పి ఒక ప్లేట్ పెట్టి తినమంటారా ఏంటి నువ్వు అస్సలు ఒప్పుకోవద్దు సమానత్వం సమానత్వమే బాగున్నావండి రావటం కొంచెం లేట్ అయినట్టుంది అదా ఈ రోజు ఆదివారం కదండి బట్టలు ఉతికి గిన్నె క్లీన్ చేసి ఇల్లంతా క్లీన్ చేసి లేట్ అయిపోయింది ఏంటి మీ ఇంట్లో బట్టలు మీరే ఉతుకుతారా అంటే అన్ని షేరింగ్ చేసుకుంటాం మీ వైఫ్ చాలా లక్కీ మా ఇంట్లో అన్ని పనులు నేనే చేయాలి దాన్ని పనులు చేయడం చెల్లమ్మా మీ ఆయన జోక్ చేశారు కదా నువ్వు కూడా జోక్ అనుకో అప్పుడు సమానత్వం అయిపోద్ది మా ఆయన చాలా మంచివాడు అన్నయ్యా చేసింది ఇప్పుడు చూడు సమానత్వం అయిపోయింది అయినా చెల్లెమ్మా పనులు సేవ్ చేసుకుని వాడితో కాపురం ఎందుకు విడాకులు ఇచ్చేయచ్చు కదా ఇలా జోక్ చేశా సమానత్వం కోసం నేను కూడా జోక్ చేశాను అనమాట మీ ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ అనుకుంటా వీళ్ళు మాటలతోనే కడుపు నిండిపోయినట్టు ఉంది కదా అంజు లేదండి నాకు ఆకలిస్తుంది నేను తింటా అలా ఎలా తింటా సమానత్వం కోసం నేను తినకపోతే నువ్వు కూడా తినకూడదు రా వెళ్ళిపోదాం బాబుకి అన్నిట్లో సమానంగా ఉండటం ఇష్టం అనుకుంటా అవునండి మా ఆయనకి సాంబార్లో ముక్కలు లేకపోయినా పర్వాలేదు కానీ లైఫ్ లో సమానత్వం మిస్ అయితే మాత్రం తట్టుకోలేడు అవునా బ్రో అంటే మీకు ఇప్పుడు జుట్టు ఊడిపోతే మీ ఆవిడ సమానత్వం కోసం గుండు కొట్టించుకుంటుందా ఈ ఐడియా ఏదో బాగుందండి నెక్స్ట్ టైం ఇలాగే పాటిస్తాం బ్రో ఏమండి నేను గుండుతో బాగోనండి సమానత్వం కోసం చేయాలి కావాలంటే విగ్గు పెట్టుకుందా బ్రో అయినా లంచ్ కొచ్చి ప్రెస్ మీట్ లాగా ఈ డిస్కషన్స్ ఏంటి బ్రో పదం లంచ్ ఆ పెట్టండి రండి పద పద ప్లీజ్ ప్లీజ్ బ్రో కూర్చో మీ చేత్తో తింటు నువ్వు కళ్ళుతో తింటావే కూర్చో అంటే ఈ రోజు మా ఆయన ఏం తినకూడదన్నయ్యా ఉపవాసం అది కూడా నా కోసమే అవునా భర్తలో సగం భారీ కదా సమానత్వం కోసం ఆయన ఉపవాసం చేస్తే నువ్వు కూడా ఉపవాసం చేయాలా నేను ఎందుకనే ఉపవాసం సమానత్వం కోసం అదేంటి పాపు అది అసలే చిన్నపిల్ల దాని కడుపు ఖాళీగా ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది పాపు అవునా అయితే సమానత్వం ప్రకారం మీ కూతురు కోసం మీరు కూడా ఉపవాసం ఉందండి అవునా అది ఎలా కుదురుద్ది కుదరపడవు ఏంటి కుటుంబం అన్నాక అండర్స్టాండింగ్స్ అడ్జస్ట్మెంట్స్ సమానత్వం అన్ని కలగలిప్తలే కదా కుటుంబం సమానత్వం మా ఆయన కాన్సెప్ట్ అర్థం కాక జుట్టు పెట్టుకున్నారు వీళ్ళంతా అంజు వీళ్ళెవరు తినేటట్టు లేరు అంజు మనమే ఒట్టించుకొని తినేద్దాం టైం అయిపోతుంది పెట్టరా ఇది అన్నయ్య చాలా బాగుంటుంది సరే అమ్మా సరే బ్రో అరే వీళ్ళు రా వెళ్ళిపో వెళ్ళిపో ఫుడ్ అంతా చాలా బాగుంది మేము మీ ఇంటికి వచ్చాం కదా మీరు కూడా ఒకసారి మా ఇంటికి రండి సమానత్వం అయిపోతుంది అంజు మన ఇంట్లో చేయకడుకున్నాం పద ఇవి టేస్ట్ బాగుంది ఆ నువ్వే కదా వాళ్ళనిపించింది